హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి చింత చిగురు. చింత చిగురు ఎక్కువగా ఈ సీజన్లోనే దొరికే ఈ చింత చిగురు మా స్టైల్లో మా సైడు ఎలా చేసుకుంటారో చూపిస్తాను రండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. మీలో ఎంతమందికి చింత చిగురు ఇష్టమండి? చింత చిగురు చాలా బాగుంటుందండి. కానీ కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే దాన్ని స్టోర్ కూడా చేసుకుంటారంట. నాకైతే తెలియదండి ఎలా చేసుకుంటారో, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకొక ఏరియాలో దాన్ని కొంచెం దంచుకొని చేసుకుంటారంట, అది నాకు తెలియదండి. నాకు మా మమ్మీ చేసే చింత చిగురు ఫ్రై అంటారో దాన్ని తాలింపు అంటారో, దీన్ని చూసి మీరే కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం రండి. చాలా అంటే చాలా స్పీడ్గా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది, వేడి వేడన్నాల్లో సూపర్గా ఉంటుందండి. ఇంకా వచ్చేసి ఇంకా రండి, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. ఆ బాండీ పెట్టుకున్న తర్వాత ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, రెండే రెండు స్పూన్స్ ఆయిల్, పెద్ద అయితే, చిన్న అయితే 3 స్పూన్స్ ఆయిల్ వేసాక తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిపప్పు కంపల్సరీగా వేసుకోండి. పచ్చిపప్పు ఆ కూరలో తగులుతుంటేనే ఆ టేస్ట్ సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇవన్నీ దీంట్లో కరివేపాకు వేయొద్దండి, కరివేపాకు అస్సలు లేదు, లేకపోతే ఆ టేస్ట్ మారిపోయిద్ది అనమాట. ఇదైతే గోల్డెన్ బ్రౌన్ వచ్చిన దాకా ఉంచుకోవాలి, బాగా దోరగా వేగాలి. చూడండి దోరగా వేగింది కదా. ఇప్పుడైతే ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు వేసుకున్నాను. ఉల్లిపాయలు మీకు సన్నగా కావాలంటే సన్నగా, మరీ లావు కాకుండా మీడియంగా కావాలంటే మీడియం, ఇది పూర్తిగా మీ ఆప్షనల్ అనమాట. వీటిని కూడా బాగా మగ్గపెట్టాలండి. మనము మగ్గపెట్టాలి అంటే కూరల్లోకి మనం పలావులోకి వాటిల్లోకి ఫస్ట్ ఉల్లిపాయ వేగాక తర్వాత ఏదైనా వేసుకోవాలి కదా, అంత బాగా మగ్గపెట్టాలన్నమాట. వీటిని అడగంటకుండా కలుపుకుంటూ బాగా ఉల్లిపాయలు మగ్గేలాగా చూసుకోవాలి. ఈ చింత చిగురు కూడా మనకి చాలా మేలు చేస్తుందంటండి. బ్లడ్ రక్తహీనతను తగ్గిస్తుందంట మనలో. చూడండి ఇంకొక నిమిషం అలా ఉంటే బాగా మగ్గిపోతాయండి. మగ్గకుండా వేస్తే పచ్చి పచ్చిగా కూర బాగుండి ఉల్లిపాయ పచ్చిగా తగులుతుందండి నోటికి, అందుకని కొంచెం బాగా మగ్గితేనే బాగుంటుంది అన్నమాట.
చూడండి, నాకు తెలిసి ఉల్లిపాయలు 50% మగ్గిపోయాయండి, సరిపోతుంది. ఈ టెక్స్చర్లో ఉల్లిపాయ మగ్గితే సరిపోతుందండి. ఇప్పుడైతే ముందుగా మనం పుల్లలతో సహా పక్కన పెట్టుకొని పుల్లలతో సహా తీసేసిన చింత చిగురు వేసుకొని బాగా బాగా గుర్తుంచుకోండి, సిమ్లో పెట్టుకొని అస్సలు కలపకుండా ఉండకూడదండి, కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే చింత చిగురు లేతది కదా, తొందరగా వాడిపోయి మాడిపోతుంది అనమాట. సిమ్లోనూ ఎక్కువగా కలుపుతూనే ఉండాలి. తొందరగా అంత టైం ఏం పట్టదండి, తొందరగానే అయిపోతుంది ఇది. చూడండి, వేసిన 2 నిమిషాలకే బాగా వాడిపోయింది కదా. వాడిపోవడం వాడిపోయింది, కొంచెం పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి కాబట్టి ఒక 2 నిమిషాలు కలుపుకుంటా వేయించుకుందాం దాన్ని. పుల్లలు తీసేయకపోతే ఆకుకూరంతా పుల్ల పుల్లలుగా బాగోదండి. ఏదన్నా లేతగా ఉంటే ఉంచుకుంటే పర్వాలా, ముదురుగా ఉండి అస్సలు పుల్లలు ఉంటే కూర పుల్లలుగా అస్సలు బాగోదు. మా అమ్మ అయితే ఈ స్టైల్లో చేస్తుందండి, మాకైతే చాలా ఇష్టం. మీరు ఏ స్టైల్లో చేసుకుంటారో కామెంట్ చేయండి. దీన్ని ఎలా చేసుకోవాలో కూడా, దీన్ని మీరు ఎలా చేస్తారు, ఇంకా ఏమైనా వెరైటీస్ కూడా చేసుకుంటారో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ 2 సార్లు కలుపుకొని పచ్చి వాసన పోవాలండి. సరిపోతుందండి. ఇప్పుడైతే దీనికి సరిపడా ఉప్పు వేసుకుందాము. కూరకి సరిపడా ఉప్పు మొత్తం ఇప్పుడే వేసేసుకుందాం. కారం ఉప్పు మీద కొంచెం పట్టిద్దండి, ఎందుకంటే చింత చిగురు పులుపు కదా, కారం పడితేనే ఆ పులుపుకి చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు ఆ ఉప్పు కారము ఈ చింత చిగురు దాంట్లోకి కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేశాక ఎక్కువసేపు మంట ఉంచొద్దండి, ఉంచకూడదు కూడా. ఒక 2 నిమిషాలు అలా ఉంచేసి, 2 నిమిషాలు కూడా కాదండి, ఒక్క నిమిషమే ఉంచేసి ఆపేసుకోవచ్చు. కానీ ఉప్పు కారం వేసి మనం స్టవ్ ఆపిన దాకా అక్కడే ఉండి బాగా కలుపుకోవాలన్నమాట. అంతే అండి, వేడి వేడి అన్నంలోకి కొంచెం చింత చిగురు ఇది వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది.